పేపర్ చేస్తే బాగుంటుందేమో. Paper paper.
Information ఇస్తే నువ్వే రాబో అంటాడు. అంటే సార్ అంటే లేదు నువ్వే కదా ఇప్పుడు నువ్వే అంటున్నాడు. అదే లేట్ ఏడైంది అందుకు వచ్చాలా. నేను నీకే చెప్పలేదన్నా. సిఐ సార్ మామూలుగా సార్కి అందరు కాల్ చేసినాడు, ఈరోజు రావాలి ఎట్లయినా ఇప్పుడే రావాలి అంటాడు. నేను వచ్చేసి ఇక్కడ వచ్చినా నిన్న దుర్వేసి దగ్గర వేరే ఉంటుంది అన్న, వచ్చినప్పుడు చూసి వెళ్ళినా నేను. అక్కడ నుండి వచ్చేదానికి లేట్ అయింది బాగా, సార్ ఏమో లేడని నేనే వచ్చినట్టు చూసి వెళ్ళినాను అనమాట మొత్తం. కానీ ఏమంటున్నాడంటే ఎవరో గవర్నమెంట్ వాళ్ళు చెప్పినట్టు రాయి అంటున్నాడు అన్న. అది నేను చెప్పిన ఇట్లా వేరే వాళ్ళు కాల్ చేసినారని చెప్పి.
వాళ్ళే చెప్తుంటే
నేనే పంచాయతీ అదే పంచాయతీ
ఎవరు
పంచాయతీనా?
తెలారి తెల్లారి ఇంట్లో పడుకుంటారంటే తెల్లారి
అంటే ఊరికి పోయినా వచ్చినాడు మళ్ళా నాకు చెప్పి పోయినాడు ఆయన, చెప్పితేనే మనం వచ్చి చూసినాం.
నంద్యాల జిల్లా నంద్యాల మండలం రాయమాల్పురం గ్రామంలో జగన్ ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి పనులను, శిలాఫలకాలను టీడీపీ దుండగులు ఇంకా ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు. వారి ప్రభుత్వం ఉందని దౌర్జన్యంతో ప్రజలను భయభ్రాంతులు చేయడానికి వైఎస్ఆర్ ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి పనులను, శిలాఫలకాలను పగలగొట్టి ధ్వంసం చేసి సచివాలయం దగ్గర ఉన్న శిలాఫలకాలను, అదేవిధంగా గ్రామంలో ఉన్న నట్ట నడు రోడ్లో ఉన్నటువంటి శిలాఫలకాలను ధ్వంసం చేసి ప్రజలను భయభ్రాంతులు చేయడానికి కారకులు అవుతున్న వారిపై చట్టం ఖచ్చితంగా చర్యలు తీసుకొని పోలీస్ శాఖ వారిని కూడా కోరుతున్నాను, వారిని ఖచ్చితంగా శిక్షించాలని త్వరలో గుర్తించి కోరుతున్నా.
నంద్యాల జిల్లా నంద్యాల మండలం రాయమాల్పురం గ్రామమైన నేను మా గ్రామంలో వైఎస్ఆర్సిపి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ప్రభుత్వంలో చేసిన మంచి కార్యక్రమాలు చూసి టీడీపీ వాళ్ళు ఓర్వలేక అక్కను అక్కడ కట్టించిన శిలాఫలకాలు పలగొట్టడం జరిగినది. ఇట్లాంటి చిల్లర పనులు చేయడం అనేది చాలా తప్పు. ఎందుకంటే మన గ్రామం అభివృద్ధి కొరకు మనం పాటు పోటీపడి గ్రామం డెవలప్మెంట్ చేయాలి కానీ ఇట్లాంటి చిన్న చిన్న చిల్లర వ్యవహారాలు చేసి గ్రామంలో గ్రామంలో లేని లిగాడీలు సృష్టించడం అనేది పద్ధతి కాదు. ఎవరైనా ఒకటే, మాకు వాళ్ళకు కూడా ఎటువంటి ఇంతకుముందు కూడా ఎప్పుడు కూడా విభేదాలు అయితే లేవు. వాళ్ళు ఎందుకో ఈ విధంగా వాళ్ళ మనసులో ఈ శిలాఫలకాలు పనదంగడం అనేది ఎందుకు ఇట్లా ఆలోచన చేసినారో నాకైతే తెలియడం లేదు. దయచేసి నేను కూడా వాళ్ళని కోరడం ఏమనేది అంటే, ఈ ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, దయచేసి నువ్వైనా నేనైనా కానీ మన గ్రామం అభివృద్ధి కొరకు మనం పాటుపడి మన గ్రామం డెవలప్మెంట్ చేయాలి కానీ ఇట్లాంటి ఫలకాల వల్ల పల్లదింగడము చిల్లర వ్యవహారం చేయడం ఒక పద్ధతి కాదు. నేను కూడా ఏం చెప్తున్నా అంటే ఈ పోలీసు ఆఫీసర్లకు అందరికీ ఏమని తెలియడం అంటే, ఇటువంటి పనులు చేసిన వారిని కఠినంగా శిక్షించాలని ప్రభుత్వం వారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.